ఇప్పుడు సార్ దగ్గర వాయిస్ తీసుకుంటాం, మధ్యలో బాగుంటుంది అందరూ.
సంకనాడు ఎక్కడ ఉన్నాడా? బెంగళూరులో ఉంటున్నాడు. జగదీష్ మహేష్ దగ్గర ఉంటున్నాడా?
ఈ సొంతంగా కట్టుకున్న కాలువ.
నమస్కారాలు. 18వ వార్డులో ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా సమస్య మీది పరిష్కారం మాది అనేటువంటి ఒక నినాదంతో ప్రజల ముంగిటికే ఎమ్మెల్యే వెళ్ళాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, అధికారులు సత్వరమే వాటిని పరిష్కారం చేసే దిశగా మా యువ నాయకుడు కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా లోకేష్ గారి ఆలోచనల మేరకు ప్రజా దర్బారు నిర్వహిస్తూ, ప్రజా దర్బారు కూడా వినూత్నంగా వారి ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గరే అర్జీలు తీసుకోవటం, వాటిని పరిష్కరించటం, ప్రతి వార్డులో ఉన్నటువంటి ప్రతి బజారుని సందర్శించి డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉంది, డ్రింకింగ్ వ్యవస్థ ఎలా ఉంది, శానిటేషన్ని ఎలా పరిష్కరిస్తున్నారు, ప్రజల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేందుకే ఈరోజు కావలి పట్టణ అధ్యక్షుడు మొదలుకొని వార్డు కార్యకర్త వరకు అందరం కూడా వార్డులో తిరగడం జరుగుతుంది. చాలా సమస్యలు ప్రజలు మా ముందుకు తీసుకురావటం, అందరూ కూడా ప్రధానంగా పెన్షన్లు కానీ కాలనీలు అవసరమైనది ఎక్కువగా కూడా మా దృష్టికి తీసుకొస్తున్నారు. ఈ రోజు ముఖ్యంగా కావలి ప్రజానీకానికి, నియోజకవర్గ ప్రజానీకానికి కూడా మీ ద్వారా కూడా తెలియజేయటం, కావలి పట్టణానికి సిమెంట్ రోడ్ల నిర్మాణం కొరకు సుమారు ఎస్సీ సప్లాన్ కింద, అదేవిధంగా నుడా ఫండ్ల కింద 20 కోట్ల రూపాయల వరకు ఈరోజు సిమెంట్ రోడ్ల నిర్మాణం కొరకు కావలి పట్టణానికి మంజూరుకి ఈరోజు పంపించడం జరిగింది. అతి తొందరలోనే 20 కోట్లతో ఈరోజు అన్ని వార్డులలో కూడా సిమెంట్ రోడ్లు ఎక్కడైతే బ్యాలెన్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం. కావలి ప్రజల చిరకాల వాంఛ, చిరకాల కోరిక డ్రింకింగ్ వాటర్ సమస్య. కావలి ప్రజల యొక్క దాహార్తిని తీర్చడం నా కర్తవ్యంగా భావించి అమృత 2 కింద 18 కోట్ల రూపాయలు, యుఐడిఎఫ్ కింద 20 కోట్ల రూపాయలు ఈ రోజున మళ్ళా శాంక్షన్ చేపించడం జరిగింది. ఆల్రెడీ ఈ రెండింటికి కూడా 38 కోట్లకు టెండర్లు కూడా పిలిచారు.
మెగా కంపెనీ, ఈ రాష్ట్రంలోనే పెద్ద కంపెనీ అయినటువంటి కంపెనీ ఈరోజు ఆ వర్కర్లు కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి సత్వరమే వర్కర్లు కూడా ప్రారంభించడం కూడా జరుగుతుంది. ఈ అన్ని పరిణామాలు పూర్తయిన తరుణంలో ఏ ఒక్క ఆడపడుచు కూడా ఇంటిలో నుంచి బిందెలతో రోడ్డు మీదకి రావాల్సిన అవసరం లేకుండా ప్రతి ఇంటికి ట్యాప్ ఇచ్చేటువంటి పథకానికి మేము అందరం కూడా స్వీకారం చుట్టాం. ఈ సందర్భంగా కావలి పట్టణ ప్రజానికి విధంగా కావలి పట్టణానికి డ్రైనేజ్ వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంటే ఈ 18 నెలల కాలంలోనే శానిటరీ వ్యవస్థని దాదాపు 70% ఈరోజు పూర్తి చేయగలిగాం. ఇంకా 30% ఇంకా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ డ్రైనేజ్ వ్యవస్థ లోపాల వల్ల దీన్ని పరిష్కారం చేయడంలో కష్టంగా ఉంటే దీనికోసం గౌరవ మన మంత్రివర్యులు, మున్సిపల్ మంత్రివర్యులైనటువంటి శ్రీ పొంగూరు నారాయణ గారిని సంప్రదించినప్పుడు వారు 32 కోట్ల రూపాయలకి ఈ రోజున మనకి కావలిలో ఉన్నటువంటి డ్రైనేజీలు కట్టేదానికి నిధులు కూడా వెచ్చించడం జరిగింది. వాటికి కూడా తొందరలోనే టెండర్లు కూడా పిలవబోతున్నారు. ఈ విధంగా కావలి పట్టణంలో డ్రైనేజ్ వ్యవస్థను కూడా రూపుమాపి దోమల బెడద నుంచి అందరి ప్రజల్ని కాపాడుకుంటూ ఎక్కడ కూడా సమస్య లేకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని కావలి తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు ఈరోజు ముందుండి నడిపిస్తున్నాయనేటువంటి విషయాన్ని కూడా ప్రజానీకానికి తెలియజేస్తూ ఇంకు రోడ్డును విస్తరిస్తూ భాష్యం స్కూల్ దగ్గర నుంచి మద్దూరుపాడు వరకు ఈరోజు 4 లైన్స్ రోడ్డును పూర్తి చేయడం జరిగింది. అతి తొందరలో దాన్ని సెంట్రల్ లైటింగ్ పూర్తి అయిన తర్వాత దాన్ని ప్రారంభించడం జరుగుతుంది. భాష్యం స్కూల్ దగ్గర నుంచి కలికి యానాదిరెడ్డి బొమ్మ వరకు, కలికి యానాదిరెడ్డి బొమ్మ దగ్గర నుంచి వెంగళరావు నగర్ దగ్గర ఉన్నటువంటి మున్సిపల్ ప్లాట్ల వరకు కూడా రోడ్డుకి రెండు వైపులా డ్రైనేజీలు, అదేవిధంగా మిగతా కొరవంతా కూడా సిమెంట్ రోడ్లు వేసే విధంగా ఈరోజు 17 కోట్ల రూపాయలతో టెండర్లు కూడా పూర్తయ్యి సంక్రాంతి తర్వాత వర్కలు కూడా ప్రారంభించడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా జరిగింది. అతి తొందరలో కావలికి ఒక బైపాస్ కూడా రాబోతుంది. మేమందరం సైట్ చేసింది ఊరికి దూరంగా బైపాస్ కంటే ఊరికి దగ్గరగా ఉంటే టౌన్ కూడా అభివృద్ధి చెందుతున్న ఆలోచనతో ఈరోజు కావలి వెంగళరావు నగర్ అవుట్కట్స్లో ఉన్నటువంటి జీడిమామిడి తోటకి వెంగళరావు నగర్కి మధ్యలో 100 అడుగుల రోడ్డు గుండా ఉదయగిరి రోడ్డు నుంచి శివాలయం వరకు ఆ రోడ్డులో గుండా అక్కడి నుంచి ప్రైవేటు ల్యాండ్స్లో గుండా ఇందిరమ్మకి జగనన్న కాలనీలో ఉన్నటువంటి 60 అడుగుల రోడ్డుకు అనుసంధానం చేస్తూ పమిడి కాలేజీ దగ్గర అండర్ పాస్ను ఏర్పాటు చేస్తే ముసునూరు పై పక్కన మళ్ళీ హైవేలో చేరే విధంగా డిజైన్ కూడా నేను ఇవ్వటం కూడా జరిగింది. ఈ విధంగా ఈ ప్రాంతం అంతా కూడా ఇందిరమ్మ కాలనీలు కావచ్చు, జగనన్న కాలనీలు కావచ్చు, వెంగళరావు నగర్ కూడా ఒక పట్టణంగా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతాన్ని అంతటిని కూడా అటు బుడంగుంటకి, ఇటు వెంగళరావు నగర్, ఇందిరమ్మ కాలనీలు, 108 కాలనీలు వీటన్నిటిని అనుసంధానం చేస్తూ సెంటర్లో రోడ్డు కానీ పోగలిగితే మళ్ళీ ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెంది విస్తారంగా ఈ ఏరియా అంతా కూడా డెవలప్ అవుతుంది అన్నటువంటి ముందు.